గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 6వ శ్లోకం. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులను వారికంటే పూర్వులైన సనకాది మహామునులు నలుగురును స్వయంభువాది చతుర్దశ మనువులను మొదలగు వీరందరును నా భక్తులే. అందరూ నా ఎడ సద్భావము కలవారే. వీరందరూ నా సంకల్పము వలననే జన్మించితిరి. ఈ జగత్తునందలి సమస్త ప్రాణులను వారి సంతానమే. ఏమాత్రం తెలివున్నా మనకి ఇప్పుడు అర్థం అవ్వాలి. కృష్ణుడు అంటే ఏదో ద్వాపరయుగంలో వచ్చిపోయిన ఒక అవతారం కాదు, ఏదో మానవ మాతృడుగా పుట్టినవాడు కాదు. అనాది, అసలు ప్రారంభము లేనివాడు, పుట్టుక లేనివాడు పరమాత్మ, పరబ్రహ్మము. ఈ లోకంలో ఉండే మనుషులకి ప్రాణులకి అందరికీ కూడా పూర్వీకులు ఉంటారు కదండి. ఎక్కడో ఒక చోట నుండి ఆరంభం అవ్వాలి కదా. ఎవరు వాళ్ళు అంటే సప్త ఋషులు. వాళ్ళ గోత్రాలు ఇప్పుడు చెప్తూ ఉంటారు. వశిష్ఠ గోత్రము, కశ్యప గోత్రము, గౌతమ గోత్రము, భరద్వాజ గోత్రము, ఇవన్నీ ఏమిటంటే ఆ సప్త ఋషుల పేర్లతోటి ఏర్పడిన గోత్రాలు. అలాగే దేవ ఋషులు నలుగురు ఉన్నారు. సనక, సనందన, సనాతన, సనత్ కుమారులు. వాళ్ళు ఎప్పుడు 5 ఏళ్ల ప్రాయంలో ఉన్న పిల్లలాగే ఉంటారు. పరమ విష్ణు భక్తులు, పరమ భాగవతోత్తములు. ఇంతకు ముందు కొన్ని శ్లోకాలను మనం చెప్పుకున్నాము. బ్రహ్మదేవుడికి ఒక రోజులో 1000 మహాయుగాలు గడుస్తాయి, అంటే 4000 యుగాలు. ఇవి 14 మన్వంతరాలుగా విభజించబడ్డాయి. ఈ 14 మన్వంతరాలకు కూడా 14 మంది మనువులు పరిపాలకులుగా ఉన్నారు. ప్రస్తుతం మనము వైవస్వత మన్వంతరంలో ఉన్నాం, అంటే 7వ మన్వంతరంలో ఉన్నాం. పూజలో సంకల్పం చెప్పేటప్పుడు చెప్తాం కదా, వైవస్వత మన్వంతరే అంటే ఆ మన్వంతరంలో ఉన్నాం మనం ఇప్పుడు. మనువు నుండి మానవుడు అనే పదం వచ్చింది, మనిషి అనే పదం కూడా వచ్చింది. మానవుడు లేదా మనిషి అంటే మనస్సు నుండి. ప్రాణులకి అంటే జంతువులకి మనుషులకి తేడా ఏమిటంటే మనుషులు బుద్ధి వాడగలరు, చక్కగా ఆలోచించగలరు. జంతువులకి అది తక్కువగా ఉంటుంది. ఈ మనువు లేదా మానవుడు అనే పేరు నుండి ఇంగ్లీష్లో MAN man అనే పేరు వచ్చింది. మ్యాన్ ఇంగ్లీష్లో అంటే మనిషి. ఇంగ్లీష్ భాష గొప్పదనుకుంటాం కానివ్వండి, ఇంగ్లీషే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని భాషలకి కూడా సంస్కృతమే మూల భాష. సంస్కృతం నుండే అన్ని భాషలు వచ్చాయి. ఈ నలుగురు దేవ ఋషులు, అలాగే సప్త ఋషులు, 7 ఋషులు, అలాగే 14 మంది మనువులు అందరూ కూడా ఆ పరమాత్మ నుండే పుట్టారట. పరమాత్మ సంకల్పం నుండి ఉద్ధరించబడ్డారు వీళ్ళందరూ, ఉద్భవించారు బయటికి. సృష్టి మొత్తానికి వీళ్ళే మూల పురుషులు. వీళ్ళందరూ ఎవరంటే స్వామినే ఎప్పుడూ తలుచుతూ ఉండేవాళ్ళు. మద్భావ మానసాజాత, స్వామిని ఎప్పుడూ భావిస్తూ ఉండేవాళ్ళు. స్వామిని నిరంతరము స్మరించడం వల్లనే వీరికి ఈ విధమైన అద్భుతమైన శక్తి కలిగి మనుషుల్ని సకల ప్రాణులను కూడా సృష్టించగలిగారు. వీళ్ళందరికీ కూడా పరమాత్మ యందు అనన్యమైన భక్తి, ఆత్మ జ్ఞానము పుష్కలంగా ఉన్నాయి. మరి అసలు ఈ సృష్టి ఎందుకు జరిగింది అంటే దానికి ఒకటే సమాధానం వస్తుంది. మనకి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ప్రవృత్తి మార్గము, ఇంకొకటి నివృత్తి మార్గము. సనకాది నలుగురు ఋషులు కూడా నివృత్తి మార్గాన్ని ఎంచుకున్నారు. పరమాత్మ పట్ల అనన్య భక్తితో ఇప్పటికీ అలాగే ఉన్నారు. అలాగే సప్త ఋషులు మనువులు మనకి ప్రవృత్తి మార్గాన్ని చూపించారు, అంటే గృహస్థాశ్రమాన్ని చూపించారు. ముందు ప్రవృత్తి మార్గాన్ని అనుసరించి తర్వాత నిదానంగా జ్ఞాన సముపార్జన చేసి సాధన ద్వారా నివృత్తి మార్గంలోకి వెళ్ళిపోయారు. మనం కూడా వాళ్ళ నుండి నేర్చుకొని చేయాల్సింది ఇదే. మనం మొదట ప్రవృత్తి మార్గంలో ఉన్నా నిదానంగా మనం తెలుసుకొని ఇదంతా మోహము మాయ, ఇంతకు మించి ఏమీ లేదు అని నివృత్తి మార్గం వైపుకి అడుగులు వేయాలి. మనం ఏమనుకుంటాము, సహజంగా ఏదో స్త్రీ పురుషుల కలయిక వలన సృష్టి జరుగుతుంది అనుకుంటాం. ఇంతకు ముందు శ్లోకాల్లో స్వామి చెప్పి ఉన్నాడు, ఏదో స్త్రీ పురుషులు కలిగే కామం వల్లనే సృష్టి జరుగుతుంది, అంతకు మించి ఈ జగత్తు ఏర్పడడానికి వేరే కారణము లేదు అని అజ్ఞానులు తలుచుతారు. కానీ పరమాత్మ సంకల్ప మాత్రము చేతనే సృష్టి చేయగలడు. ఇంకా చెప్పాలంటే మనుషులు కూడా ఏదైనా చేయాలంటే ముందు ఒక సంకల్పం చేయాలి, దానిలో నుండే కదా ఆలోచనలు పుట్టుకొచ్చి అది కార్యరూపం దాల్చేది. స్త్రీ పురుష సంయోగం ద్వారా మాత్రమే సృష్టి జరుగుతుంది అనుకునేవాడు ఎప్పటికీ అజ్ఞాని. సంకల్ప మాత్రము చేతనే పరమాత్ముడు ఇదంతా కూడా సృజించాడు. సప్త ఋషులు మన జన్మలకి మూల కారకులు అయితే ఈ సనకాది నలుగురు దేవ ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి మోక్షాన్ని బోధించారు. మనువులేమో మనకి ధర్మ మార్గాన్ని బోధించారు. మనుధర్మ శాస్త్రాన్ని ఈ రోజుకి మనం అనుసరిస్తున్నాము, గౌరవిస్తున్నాము కదా. సప్త ఋషులు కూడా మనకు వంశ పరంపరనిస్తే సనకాది ఋషులు మనకి గురు పరంపరనిచ్చారు, మోక్షానికి బాట చూపించారు. ధర్మం కావాలి కదా మోక్షానికి వెళ్ళాలంటే. మనువులు మనకి ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అనే ఒక ధర్మ పరంపరని ఇచ్చారు. కాబట్టి పరమాత్మ ఈ శ్లోకంలో ఈ ముగ్గురు గురించి ప్రస్తావించి చక్కగా మనకి ఈ సృష్టి ఏర్పడిన విధానాన్ని వివరించారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.